పట్టుకోండి, పట్టుకుంటారు, అది సరిపోదు. ప్రియా హిందూ బంధువులారా, ఇప్పుడే ఖమ్మంలో అన్నం సేవా ఫౌండేషన్లో మన శివశక్తి సభ్యులచే ఇప్పుడు యొక్క పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఉన్న విషయాన్ని చదువుతాను, వినండి. మతం మారితే రోగాలు తగ్గుతాయా? మతం మారితే కష్టాలు తీరుతాయా? అలా అనుకుంటే బతికి ఉన్నంత వరకు మతం మారుతూనే ఉండాలి. అందువలన పరధర్మం భయాపహం, స్వధర్మో నిగుణం శ్రేయ. మన స్వధర్మాన్ని విడిచిపెట్టకూడదు. అందులో మన ధర్మం ప్రపంచమంతా గౌరవించేది. ఎవరు జంప్ అవ్వకండి, ఎవరు కంపు అవ్వకండి. మీరు జంప్ అయ్యి ఇతరులను కంపు చేద్దాం అనుకుంటే ఏమవుద్దో కూడా మా శ్రీనివాసరావు గారు చక్కగా చదువుతారు, వినండి.
ప్రజలందరికీ విన్నపం, హెచ్చరిక. శివశక్తి గ్రూప్ వారు, నా తొలి శ్వాస నుంచి తుది శ్వాస వరకు, తొలి జన్మ నుండి తుది జన్మ వరకు నడిపించేది నువ్వే పరమేశ్వరా. హిందూ దేవాదాయ చట్ట ప్రకారం హిందూ దేవస్థానం చుట్టుప్రక్కల ప్రార్థనలు, పోస్టర్లు, మైక్ సెట్ల ద్వారా అన్య మత ప్రచారం నిషేధించడమైనది. అతిక్రమించిన వారు ఈ రెవెన్యూ జీవో 746, 747 ప్రకారం శిక్షార్హులు. అరెస్ట్ అయితే బెయిలు పొందే వీలు కూడా లేదు. జై శివశక్తి, జై శివశక్తి. అర్థం చేసుకోండి.
అద్భుతం, అద్భుతం. అర్థం చేయకుండా ధర్మ మార్గాన్ని నడుస్తారు. మాది మతం కాదు, మాది మార్గం అని డబ్బా కబుర్లు చెప్తుంటారు. మీది మార్గం అని మాకు తెలుసు, అదే మార్గమో మాకు తెలుసు, అది దుర్మార్గం. మీది దశం భాగాల మార్గం మాకు తెలుసు. హిందువుల పేర్లతో బతుకుతూ, సర్టిఫికేట్లో హిందూగానే ఉంటూ, హిందూ తిండి తింటూ, హిందూ ధర్మాన్ని ద్వేషిస్తూ, పరమతాల కోసం ఇక్కడే జీవిస్తూ మీరు అమ్మపాలు తాగి రొమ్ముగుద్దే జాతి. మీరు క్రైస్తవం స్వీకరించడాన్ని మేము వ్యతిరేకించం, స్వీకరించండి, అందులో ఏమన్నా ఉంటే అనుభవించండి, అఘోరించండి. మా కొంపల దగ్గరికి వస్తే మాత్రం బాగుండదు, మా గుళ్ళ దగ్గరికి వస్తే అసలు బాగుండదు. ఎవరిది వాళ్ళకి ఇచ్చేస్తామని ఇప్పుడు మరోసారి విన్నవిస్తున్నాం. హరి ఓం తత్సత్.